Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు నా స్టైల్లో నాటుకోడి పులావ్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో నాటుకోడి పులావ్ ఎలా తయారు చేయాలో మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను చూసారా, నేను ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. పీసెస్ అయితే చాలా బాగా ఉడికాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఈ నాటుకోడి పులావ్ తయారు చేయడానికి నేను హాఫ్ కేజీ వరకు నాటుకోడి చికెన్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న చికెన్ నేను వాటర్లో వేసి పసుపు సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకున్నాను. ఇలా వాటర్లో మనం పసుపు సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకోవడం వలన చికెన్ ముక్కలు అనేవి బాగా వాష్ అవుతాయి. అలాగే నీచు వాసన అనేది కూడా అంతగా రాదు. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. అలానే ఇక్కడ నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నేను రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పసుపు, కారం, ఉప్పు అనేది ఈ పీసెస్కి బాగా మనం పట్టేటట్లుగా ఇలా బాగా మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా బిర్యానీ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక పెద్ద ఆనియన్ని ఇలా స్లైసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీలోకి ఆకులు తీసుకున్నాను, బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు తీసుకున్నాను, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఇలా బిర్యానీ హోల్ సామాన్లన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా నేను ఒక అర కేజీ వరకు రైస్ తీసుకున్నాను. నేను ఇక్కడ అర కేజీ చికెన్కి అర కేజీ రైస్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వాటర్ వేసి బాగా వాష్ చేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్లో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మనం కుక్కర్లో తయారు చేసుకోవడం వలన ఈ నాటుకోడి పులావ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పీసెస్ కూడా చాలా బాగా ఉడుకుతాయి. నేను ఇక్కడ కుక్కర్లోనే తయారు చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ సామాన్లు అన్నీ కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇవన్నీ మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా సేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను ఇందులోనే. అలానే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పచ్చిమిర్చి అనేది కొంచెం సేపు బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా వేగేంత వరకు మనం ఇలా బాగా వేగించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇప్పుడు ఇందులో ఈ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం మనం ముందుగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి స్పైసీనెస్ చూసుకొని మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేయించుకోవాలి, ఈ మసాలాలంతా వేగేంత వరకు. ఇలా వేయించుకున్న తర్వాత నేను ఒక చిన్న కప్పుతో పెరుగు అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత పెరుగు బాగా వేగేంత వరకు చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు మనం ఇలా వేయించుకొని ఒకసారి సాల్ట్ కూడా మనం సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఈ చికెన్ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం ఏదైతే రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నామో ఈ రైస్ని మనం ఇందులో ఈ కుక్కర్లో అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రైస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మనం రైస్ వేయించుకోవాలి. ఇలా ఇలా బాగా ముక్కలన్నిటికి రైస్ అన్నిటిని కలుపుకొని మనం వేయించుకున్న తర్వాత వాటర్ అనేది సరిపడా మనం ఇలా యాడ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, నేను ఇక్కడ ఒక లోటాతో రైస్ తీసుకున్నాను. ఒక లోటాకి నేను రెండు లోటాల వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో మనం చూసుకొని కుక్కర్ అనేది మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం ఈ స్టవ్ని మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక చూసారు కదా, త్రీ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా అనేది ఈ నాటుకోడి పలావ్ రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి నాటుకోడి పలావ్ ఇంట్లో ట్రై చేయండి. ఇలా కుక్కర్లో చాలా బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu channel. Thank you for watching monyalahivantalu.